హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫ్రైడే రోజు కార్తీక మాసంలో ఐశ్వర్య దీపం వెలిగించుకున్నాను. అదే ఉప్పు దీపం అండి. కొత్త ప్రమిదలు అయితే ఉండాలి ఫస్ట్ టైం పెట్టేటప్పుడు. ఇంకా రెండు చిన్న ప్రమిదలు, పెద్దది ఒకటి ఉండాలి. ఉప్పు ప్యాకెట్ ఒకటి ఉండాలండి. అది గడ్డి ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, సో అది. ఇంకా అమ్మవారి దగ్గర అయితే నేను ఎలా పూజ చేసుకున్నాను. అలాగే ఆ రోజు కామదేవుని పూజ అయితే నేను చేసుకున్నానండి. కామదేవునికి గరికతో గరిక అయితే పెట్టాను. అంటే ఇలా మేస్తుంది కదా, అందుకనేసి గరిక పెట్టాను. సో బెల్లం కూడా పెట్టాను అమ్మవారికి అయితే. ఇంకా మిగతా దేవుళ్ళకైతే నైవేద్యం పరమాన్నం చేసుకున్నాను. బెల్లం పెట్టానండి కామదేవునికి. ఆ బెల్లం మనమైనా తినచ్చు, సో ఆవుకైనా పెట్టచ్చు. మన వీధిలో వస్తాయి కదా ఆవులు, గోమాత. సో మొక్కేసి బెల్లము ఇంకా అరటిపళ్ళు ఏవైనా తినిపించేస్తే అలా మొక్కోవచ్చు. ఇంకా కామదేవునికి వచ్చి అష్టోత్తరాలు ఉంటాయి, అష్టోత్తరాలు చదువుకోవచ్చు. ఇంకా ఫోన్లో ఉంటాయి కదండి, ఇంకా ఏ ఏవైనా చదువుకోవచ్చు. కామదేవుని అంటే గోమాత వస్తాయి, చాలా వస్తాయి, అలా చదువుకోవచ్చు. అష్టోత్తరాలతో అయితే నేనైతే పారిజాతం పువ్వులతో పూజ చేసుకున్నాను. ఇంకా నేను కామదేవుని ఎలా పెట్టానంటే శివుడిని చూస్తున్నట్టుగా పెట్టాను. మనకి వెనక ఉంటుంది అమ్మవారు, కామ్ గోమాత అమ్మవారు. సో అలాగైతే ఉంచానండి గోమాతని. అలాగే మనకి చిన్న దూడ కూడా ఆ విగ్రహానికి ఉండాలి, అలాగే పూజ చేయాలి. సో నాకైతే ఉంది, పక్కన అటువైపు ఉంది, అందుకనేసి ఇంకా కామదేవుని పూజ ఇలా చక్కగా చేసుకున్నాను. ఇంకా కామదేవుని పూజ అంటే శుక్రవారం చేసుకోవచ్చు, ఇంకా ఇరవై ఏడు రోజులు చేసుకోవచ్చండి, చాలా మంచిది. నేనైతే శుక్రవారం అయితే ఇలా పూజ చేసుకున్నాను కామదేవునికి. అలాగే అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇరువైపులా ఏనుగులు పెట్టాను. చాలా బాగున్నారు కదా ఇలా పెడితే. ఏదైనా అలంకరణలోనే ఉంటారండి దేవుడు, చాలా బాగుంటాయి. ఏదైనా మనం అలంకరించుకుంటే. చూడండి అమ్మవారు నవ్వు ముఖం చాలా బాగుంది. నాకు ఈ విగ్రహం అయితే చాలా నచ్చింది, అందుకనిస్తే నేను ఇంకా తీసుకున్నాను కొత్తది. ఇంకా కామదేవుని పూజ అయితే నూట ఎనిమిది పూలతో అయిపోయింది. ఇంకా నేను ఆ రోజు ఫ్రైడే కదా, ఒక అమ్మవారి పాట కూడా పాడుతున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, అందుకనేసి. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం పాలయ మాం అమ్మ పాలయ మాం. వీణా ప్రాణి విమల స్వరూపిణి వేద స్వరూపిణి పాలయ మాం. కామితదాయిని కరణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. మంజుల వాసిని మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. రాజస్వరూపణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళిపరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్యరూపిణి పాలయ మాం పాలయ మాం అంబ పాలయ మాం. కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్య రూపిణి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. మధుర సుభాషిణి మణిమయం మహారిణి మంగళదాయిని పాలయ మాం. శ్రీకాత్యాయని జయ జయ గౌరీ దేవి కృపాంకరి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. ఈ పాట అయితే పాడను. ఇంకా అమ్మవారి దగ్గర పూజ అయిపోయింది చక్కగా. ఆ రోజు అన్ని పూజలు అయిపోయింది. అన్ని అష్టోత్తరాలు చదువుకుంటూ నేను ఆ రోజు నాకు ఎక్కువ పువ్వులు ఉన్నాయి, అందుకని అన్ని అష్టోత్తరాలు చదువుతూ ఇలా పూజ చేసుకున్నాను. ఆ రోజు ఈరోజు పౌర్ణమి కదా, సో ఇంకా చంద్రుడికి అటుకులు పాలు నైవేద్యంగా పెట్టాను. అవి మనం ప్రసాదంగా నైవేద్యం తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా లలిత అమ్మవారికి వచ్చి కాసులు ఇలా పెట్టాను, చాలా బాగున్నాయి. అమ్మవారి ఫోటోకి ఇలా పెడితే. ఇంకా ఉప్పు దీపం చాలా మంచిదండి. ఎవరైనా శుక్రవారం శుక్రవారం పెట్టుకున్నా మంచిది, లేకపోతే ఎప్పుడైనా ఇలా శుక్రవారం అనుకొని పెట్టుకున్నా చాలా మంచిది ఉప్పు దీపం అనేది. అలాగే తులసి కోట దగ్గర అయితే దీపం అయితే వెలి అదే వెలిగించుకున్నాను. వెలిగించుకొని ఆ రోజు ఏం చేశానంటే చంద్రుడికి పాలును అటుకులు నైవేద్యంగా సమర్పించాను. నేను అక్కడెందుకు పెట్టానంటే చంద్రకిరణాలు పడతాయండి, దానిలో పడితే అది మనము ప్రసాదంగా సేకరిస్తే చాలా మంచిది. అంటే ఆయురారోగ్యాన్ని ఇస్తారనేసి పూజ చేస్తారు కదా, సో అందుకు చాలా మంచిది. అలాగే ఉప్పు దీప ఉప్పు దీపానికైతే నేను ఎలా ఇలాగ అలంకరించుకున్నాను ఐశ్వర్య దీపంకి. చాలా బాగున్నాయి కదా అలంకరించుకుంటే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.